కొంగ దొంగ జపం. ఒక అడవిలో చిన్న చెరువు ఉండేది. అందులో రకరకాల చేపలు, ఒక ఎండ్రకాయ కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. అయితే వీటితో స్నేహం చేయాలని ఒక ముసలి కొంగ ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. చేపలు చేపలు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. నన్ను కూడా మీతో స్నేహం చేయనివ్వరు అని అడిగింది కొంగ. అమ్మో, నీతో స్నేహమే? మీ కొంగలకు మా జాతి వారు ఇప్పటికే చాలా మంది ఆహారమైపోయారు. వద్దు వద్దు అంది ఓ చేప. మీకు తెలియనట్టుంది, నేను ప్రాణులను చంపి తినకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఆకులు అలములు మాత్రమే తింటున్నాను. అందుకే చూసారా ఎంత చిక్కిపోయానో అంటూ నీరసం నటించింది కొంగ. ఏదేమైనా మేం నీతో స్నేహం చేయం, నీది మాది బద్ధ శత్రువుల జాతి అంది మరో చేప. సరేలే, నాకు మీతో స్నేహం చేసే అదృష్టం లేదనుకుంటాను. వచ్చే జన్మలోనైనా నన్ను చేపలా పుట్టించమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను అంటూ బాధపడుతూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొంగ చెరువు మధ్యలో ఒంటి కాలిపై నిలబడి జపం చేయసాగింది. ఏంటి, మాతో స్నేహం కోసం జపం చేస్తున్నావా అని ఒక చేప అనగానే, అవునవును, కొంగ జపం దొంగ జపం అంటూ మిగిలిన చేపలు నవ్వాయి. నవ్వండి నవ్వండి, నేనేం బాధపడను. కానీ నా ఈ జపం మిత్రులైన మీకోసమే అని తెలుసుంటే చాలు అంది కొంగ. మరో పక్షం రోజుల్లో ఎండల దాటికి ఈ చెరువు ఎండిపోతుందట. నిన్ననే ఆకాశవాణి నాతో చెప్పింది. ఆ తరువాత మీ పరిస్థితి తలుచుకోగానే రాత్రి నుంచి ముద్ద దిగడం లేదు అంది కొంగ ఒంటి కన్నుతో జపం చేస్తూ. ఆ మాట వినగానే వాటిపై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడేం చేయాలా అని అన్ని చేపలు ఆలోచనలో పడ్డాయి. మీరు వింటానంటే ఓ ఉపాయం చెబుతాను అంది కొంగ. చెప్పు చెప్పు, వెంటనే చెప్పు అన్నాయి చేపలు. దగ్గరలో మరో పెద్ద చెరువు ఉంది. అది అన్ని కాలాల్లోనూ నీటితో నిండి ఉంటుంది. రకరకాల ప్రాణులతో నిత్యం కలకల్లాడుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం. నీవు చెప్పింది బాగానే ఉంది, కానీ మేమంతా అక్కడికి చేరడం ఎలా? సందేహం వెళ్ళబుచ్చింది ఎండ్రకాయ. అపాయం గురించి చెప్పిన దాన్ని ఉపాయం ఆలోచించకుండా ఉంటానా? మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిగా తీసుకువెళ్ళి భద్రంగా ఆ చెరువులో వదిలేస్తాను, సరేనా? సరే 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 అన్నీ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ విధంగా మొదటి చేపను తన నోట కరుచుకుని ఎగిరిపోయింది కొంగ. అలా కొంత దూరం ప్రయాణించి ఓ గట్టుపై వాలి ఆ చేపని తినేసి దాని ఎముకల గూడుని పక్కన పడేసింది. ఇలా కొన్ని చేపలు దాని దుష్ట పన్నాగానికి బలైపోయాయి. ఆ రోజు ఎండ్రకాయ వంతు వచ్చింది. కొంగతో పాటుగా గాల్లో ఎగురుతూ, నీ వంటి మిత్రులు దొరకడం మా అదృష్టం అంది ఎండ్రకాయ. అవునవును, మీ వంటి బుద్ధిహీనులు దొరకడం నా అదృష్టం కూడా అని పగలబడి నవ్వసాగింది. కొంగ ప్రవర్తనలో మార్పును గ్రహించిన ఎండ్రకాయ తనను చెప్పిన చోటుకు కాకుండా ఎటో తీసుకువెళ్తున్నట్లు పసిగట్టింది. ఆ ప్రయాణంలో నేల మీద తన మిత్రుల అస్థిపంజరాలను చూసిన ఎండ్రకాయకు కొంగ తమను అందర్నీ నమ్మించి మోసం చేసిందని అర్థమైపోయింది. కోపంతో రగిలిపోతుంది. ఒక్కసారిగా కొంగ మెడను కొరికి చంపేస్తుంది. తర్వాత చెరువుకు చేరుకుని కొంగ చేసిన మోసం మిగిలిన చేపలకు చెబుతుంది. తమ మిత్రులు కొందరు దూరం కావడంతో అంతా బాధపడతారు. ఈ కథలో నీతి ఏమిటంటే, తీయని మాటల వెనుక ఏదో ఒక మోసం దాగి ఉంటుంది. జాగ్రత్తగా నడుచుకోవాలి.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో పెద్ద చెరువు ఉంది. చెరువుకి అవతల గట్టున ఉన్న పొదలో ఒక ముసలి పులి నివసిస్తుండేది. ఇవతల గట్టు మీదుగా ప్రయాణించడానికి ఒక రహదారి ఉండేది. ఆ దారిలో ఒక బాటసారి వెళుతున్నాడు. అతన్ని చూసిన పులి
మిత్రమా
అని కేకేసింది. ఆగి ఆ బాటసారి అటూ ఇటూ చూస్తూ
ఇంత పెద్ద అడవిలో అంత ప్రేమగా నన్ను మిత్రమా అని పిలిచే మిత్రుడు ఎవరున్నారు?
అని చుట్టూ చూశాడు.
మిత్రమా, నిన్నే
అంటూ పులి మళ్ళీ పిలుస్తుంది. పులిని చూసి ఆ బాటసారి ఒక్కసారిగా భయపడ్డాడు. అతని భయాన్ని గమనించిన పులి,
భయపడకు, నేను నీ మంచి కోరేదాన్ని. చూసావా, నా చేతిలో బంగారు కడియం ఉంది. దీనిని నీలాంటి గొప్పవానికి ఇవ్వాలనే నిర్ణయించుకున్నాను. అందుకే పిలిచాను
అని బంగారు కడియాన్ని చూపిస్తూ ఊరించసాగింది. బాటసారి కడియాన్ని చూశాడు. మెరుస్తోంది.
బంగారమే, అనుమానం లేదు. కానీ కడియం కోసం పులిని నమ్మి పులికి దగ్గరగా వెళ్తే ఇంకేమైనా ఉందా? తినేదు
అని వెనకడుగు వేయసాగాడు. అయినా బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఒక పక్క ప్రాణం, మరో పక్క బంగారం. ఏం చెయ్యాలో అంతు చిక్కట్లేదు బాటసారికి. అతనికి ఆశను కల్పిస్తున్నట్టుగా కడియాన్ని గాల్లోకి తిప్పుతూ పులి ఇలా అనింది.
నన్ను చూసి నువ్వు భయపడ్డంలో తప్పులేదు. అయితే యవ్వనములో నేను చాలా పాపాలు చేశాను. ఎన్నో జంతువుల్ని, ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. చేయరాని పనులన్నీ చేశాను. ఈ కడియాన్ని నీలాంటి పుణ్యాత్ములకిచ్చి నా పాపాలన్నీ కడిగేసుకోవాలనే ఈ నా తాపత్రయం
అన్నది పులి. అయినా అడుగు ముందుకు వేయలేకపోయాడు బాటసారి.
ముసలిదాన్ని లేవలేను, పరిగెత్తలేను.
చేతి గోళ్ళు కాలిగోళ్ళు రెండూ మొద్దుబారిపోయాయి. పళ్ళు ఊడిపోయాయి. కళ్ళు కూడా సరిగ్గా కనపడడం లేదు. మాంసాన్ని తినడం ఎప్పుడో మానేశాను. పళ్ళు కాయలు తిని బ్రతుకుతున్నాను. నా అవతారం చూసావు కదా. నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకు. ముందు ఆ చెరువులో స్నానం చేసి శుభ్రంగా రా. ఈ బంగారు కడియాన్ని తీసుకో
అంటూ గొప్పగా నటించింది పులి. దాని మాటలు నమ్మిన బాటసారి,
పాపం, అది నిజమే చెబుతున్నట్టుంది. అది చెప్పిన లక్షణాలన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి. పైగా మిత్రమా అని కూడా సంబోధిస్తుంది. తన పాపం పోగొట్టుకోవాలనుకుంటుంది. మిత్రుడిగా తనకు నేను తప్ప ఇంకెవరు సహాయం చేస్తారు
అనుకున్నాడు. బంగారు కడియం కళ్ల ముందు కనబడుతుంటే స్నానం చేసేందుకు చెరువులోకి దిగాడు. అంతే, ఒక్కసారిగా బురదలో దిగిపోయాడు. కాలు తీద్దామంటే రావట్లేదు. భయపడ్డాడు.
రక్షించండి, రక్షించండి, రక్షించండి
అంటూ కేకలేశాడు. చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది. అతన్ని చంపి కడుపు నింపుకుంది.
అనగనగనగనగా ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. దానికి వేగంగా పరిగెత్తగలనన్న గర్వం బాగా ఎక్కువ. తాబేలు చాలా నెమ్మదిగా నిదానంగా నడుస్తుండడంతో ఆ కుందేలు తాబేలును తరచూ వెక్కిరించేది.
ఇంత నిదానంగా నడుస్తున్నావు, ఈ చోటు దాటి ఎక్కడికైనా వెళ్ళగలవా
అని ఒకసారి వెటకారం చేసింది.
వెనకటికి నీలాంటిదే నారు వేయడానికి బయలుదేరితే కోతలు అయిపోయాక చేరుకుందట
అంటూ నవ్వింది.
నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడిస్తాను
అని గొప్పలు చెప్పుకుంది కుందేలు.
సరే మిత్రమా, నీ ఆనందాన్ని నేనెందుకు కాదనాలి? పరుగు పందానికి నేను సిద్ధమే.
వస్తే కొండ పోతే వెంట్రుక అనుకొని పందానికి సిద్ధపడింది తాబేలు.
ఆలోచించుకో, తర్వాత ఇలా నడవడానికి కూడా పనికి రాకుండా పోతావేమో
అంటూ వెక్కిరించింది కుందేలు. తాను గెలవడం అసాధ్యం అని తెలిసి కూడా ప్రయత్నించడం సహజ లక్షణం గనుక ముందడుగు వేసింది తాబేలు. ఆ అడవంతా కుందేలు తాబేలు పరుగుపందెం గురించే మాట్లాడుకోసాగారు.
తాబేలు పోటీలో నిలవడంపై కొన్ని జంతువులు హేళన చేస్తే మరికొన్ని ఉత్సాహపరిచాయి. పందెం రోజు కుందేలు, తాబేలు పోటీని చూడడానికి అడవిలో జంతువులన్నీ పోటీ ప్రదేశానికి వచ్చాయి. కుందేలు మహాధైర్యంగా గర్వంగా పందెం జరుగుతున్న చోటుకు వచ్చింది. తాబేలు కూడా అణకువగా వినయంతో పందెం గీత మీద నిలబడింది. కోతిని న్యాయ నిర్ణేతగా ఎంచుకున్నారు. పందెం మొదలవగానే కుందేలు తుర్రుమని పరిగెత్తడం మొదలుపెట్టింది. తాబేలు నిదానంగా నడవసాగింది. కొంచెం దూరం పరిగెత్తాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు.
ఆ దాని మొహం, అది ఎలాగూ గెలిచే ప్రసక్తే లేదు. నేనెందుకు అనవసరంగా కష్టపడడం? కొంచెంసేపు హాయిగా నిద్రపోయి నెమ్మదిగా లేచి సులువుగా ముగింపు గీత దాటేయొచ్చు
అనుకుంది. ఒక చెట్టు కింద నీడలో హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోయింది కుందేలు. కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో నడుచుకుంటూ అదే చెట్టుని దాటింది. నిద్రపోతున్న కుందేలుని చూసింది. కానీ తన దారిని తాను కొనసాగుతూ నిదానంగా చిన్నగా నడుచుకుంటూ ముగింపు గీత దగ్గరికి చేరుకుంది. తాబేలు ముగింపు గీత దగ్గరుండగా కుందేలుకు మెలకువ వచ్చింది.
అమ్మో, ఆ తాబేలు అప్పుడే చాలా దూరం వెళ్ళిపోయింది. నాకెందుకు అంత మత్తు ఆవహించింది? నా గర్వమే నా కొంప ముంచినట్లుంది.
అనుకొని వేగంగా పరిగెత్తింది. కాని కుందేలు చేరే లోపల తాబేలు గీత దాటేసి పోటీ నెగ్గేసింది. చుట్టూ చేరుకున్న జంతువులంతా తాబేలుని చప్పట్లు పొగడ్తలతో అభినందించారు. కుందేలు చేసేదేమీ లేక గర్వాన్ని వీడి తలదించుకుంది.